ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన iBOMMA ఓనర్ అరెస్ట్. ఇప్పుడే అందిన వార్త, iBOMMA ఓనర్ ఓనర్ అరెస్ట్ పట్టించింది ఆవిడే. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మన ఛానల్ని ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియో వీడియోలోని వివరాలకైతే వెళ్ళిపోయినట్లయితే, iBOMMA నిర్వాహకుడు ఇమ్మడి రవి అలియాస్ iBOMMA రాజును అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. భార్యతో విడాకులు తీసుకొని కరేబియన్ దీవుల్లోని సెయింట్ కిట్స్ కేంద్రంగా ఈ వ్యవహారం సాగిస్తున్న అతను సినిమా ఇండస్ట్రీకి నిద్ర లేకుండా చేశాడు. ఏకంగా మూడు వేల కోట్లు నష్టం కలిగించాడని అంచనా కాగా అంచనా కాగా ఓ సందర్భంలో పోలీసులకే సవాల్ విసిరాడు. నన్ను పట్టుకోలేరని డైలాగులు వేశాడు. కానీ ఇండియాకు వచ్చి అడ్డంగా దొరికిపోయాడని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో భార్య నుంచి విడాకులు కోరుతూ ఇండియాకు వచ్చిన iBOMMA అడ్మిన్ను ఆమెనే పట్టించిందని సోషల్ మీడియాలో టాక్ వస్తున్నట్లు సమాచారం. అతనిపై అతనిపై రివెంజ్ తీసుకునేందుకే పోలీసులకు పక్కా సమాచారం అందింది. రెడ్ హ్యాండెడ్గా పట్టుకునేలా చేసిందని తెలుస్తుంది. పెళ్ళానికి చుక్కలు చూపిద్దామని అనుకుందామనుకుంటే పెళ్ళానికి చుక్కలు చూపు చూపిద్దాం అనుకుందామనుకుంటే ఆమెనే రివర్స్లో iBOMMA అడ్మిన్కు బొమ్మ చూపించిందని చెప్పుకోవచ్చు. అతని అకౌంట్ నుంచి మూడు కోట్లు సీజ్ చేయడంతో పాటు జైల్లో ఊచలు లెక్కబెట్టాల్సి వస్తుంది. మొత్తానికి బిజినెస్తో పాటు జీవితాన్ని క్లోజ్ చేసేసింది క్లోజ్ చేసేసిందని పోస్టులు వస్తున్నాయి. సినిమాలకు సినిమాలు వెబ్ సిరీస్ పైరసీ చేస్తూ iBOMMA వెబ్సైట్లో అప్లోడ్ చేస్తున్న ఇమ్మడి రవిని పోలీసులు అరెస్ట్ చేసిన సంగతి తెలిసిందే. కాగా సైబర్ క్రైమ్ పోలీసులు అతని నుంచి సంచలన విషయాలు రాబట్టినట్లు తెలుస్తోంది. కరేబియన్ ఆయన జీవిత కాలం కరేబియన్ దీవుల్లో ఉంటూ వెబ్సైట్ నిర్వహిస్తున్న ఇమ్మడి రవి స్వస్థలం విశాఖపట్నంగా పోలీసులు గుర్తించారు. కూకట్పల్లి కూకట్పల్లిలో అతను పట్టుబడిన అపార్ట్మెంట్లో పలు సినిమాలకు సంబంధించిన సినిమాలకు సంబంధించిన హార్డ్ డిస్కులు, కొన్ని సినిమాల హెచ్డి ప్రింట్లు, కంప్యూటర్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నట్లు చెప్పుకోవచ్చు. అప్లోడ్ చేయడానికి రెడీగా ఉన్న కొన్ని సినిమాలను హోల్డ్లో హోల్డ్లో పెట్టినట్లు కూడా గుర్తించారు. అయితే బ్యాంక్ ఖాతాలో మూడు కోట్లు ఉండగా పైరసీ ద్వారా అతడు తక్కువ కాలంలోనే వందల కోట్లు సంపాదించినట్లు విచారణలో తేలింది. అతి త్వరలోనే వెబ్సైట్ను పూర్తిగా క్లోజ్ చేస్తామని పోలీసులు చెబుతున్నారు. ఇప్పటికే ఇమ్మడి రవిని విచారించి కోర్టులో హాజరుపరచగా మరో రెండు రోజుల పాటు దర్యాప్తు జరిపి పూర్తి వివరాలు వివరాలను మీడియాకు వెల్లడిస్తామని తెలిపారు. మరోవైపు iBOMMA వెనుక రవి ఒక్కడే ఉన్నాడా, ఇంకా ఎవరెవరు ఉన్నారు అనే విషయాలపై సర్వత్రా ఉత్కంఠ నెలకొన్నట్లు చెప్పుకోవచ్చు. నెట్వర్క్ ఎక్కడెక్కడ ఉంది అనే విషయాలపై పోలీసులు దృష్టి పెట్టినట్లు తెలుస్తుంది. ఇక మన ఛానల్ని ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా రెండు కోట్ల డెబ్బై నాలుగు లక్షల తొంభై వేల మంది iBOMMA చూసే ప్రతి ఒక్కరికి ఈ విషయం సమాచారం చేరవేసిన వారు అవుతారు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి ఫ్రెండ్స్. షేర్ చేయడం ద్వారా మీ స్నేహితులకు, బంధువులకు షేర్ చేయండి. ఈ విషయం మరింత వ్యక్తులకు తెలిసి ఈ సమాచారం తెలుసుకుంటారు. అదేవిధంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరచండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, అటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అటు కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైనా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో రావటం జరుగుతుంది ఫ్రెండ్స్. కావున ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.